Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరట మీ అందరికీ శుభములండి. ఈ రోజున దేవుణ్ణి మనం ఎన్ని విషయాల్లో స్తోత్రములు చెప్పవచ్చో మనం చూద్దాము. ప్రభువా, మంచి ఆరోగ్యం ఇచ్చినందుకు నీకు స్తోత్రములు. అనారోగ్యము నుంచి స్వస్థపరిచినందుకు నీకు స్తోత్రములు. మమ్ములను ఈరోజు సజీవంగా ఉంచినందుకు నీకు స్తోత్రములు. చక్కటి అవయవములు మాకు ఇచ్చినందుకు నీకు స్తోత్రములు. మంచి గాలి, నీరు, ఆహారము మాకు ఇచ్చినందుకు నీకు స్తోత్రములు. చక్కటి కుటుంబములు ఇచ్చినందుకు నీకు స్తోత్రములు. మంచి తల్లిదండ్రులను ఇచ్చినందుకు నీకు స్తోత్రములు. మంచి అత్తమామలను ఇచ్చినందుకు నీకు స్తోత్రములు. మంచి పిల్లలను ఇచ్చినందుకు నీకు స్తోత్రములు. మంచి భర్తను ఇచ్చినందుకు నీకు స్తోత్రములు. మంచి భార్యను ఇచ్చినందుకు నీకు స్తోత్రములు. మంచి ఇల్లు ప్రభు మాకు ఇచ్చినందుకు నీకు స్తోత్రములు. మా ప్రతి అవసరతలు తీర్చుతున్నందుకు నీకు స్తోత్రములు. అప్పుల నుండి మమ్ములను విడిపించినందుకు నీకు స్తోత్రములు. మా ప్రతి అవసరతలు తీర్చుతున్నందుకు నీకు స్తోత్రములు. మంచి ఆహారము నీవు మాకు ఇచ్చినందుకు నీకు స్తోత్రములు. మాకు మంచి ప్రయాణములు ఇస్తున్నందుకు నీకు స్తోత్రములు. మా దేశమును బట్టి నీకు స్తోత్రములు. మా దేశమును నెమ్మదిగా ఉంచినందుకు నీకు స్తోత్రములు. ప్రతి యుద్ధముల నుండి మమ్మలను కాపాడినందుకు నీకు స్తోత్రములు. అన్ని వేళల్లో నీవు మాకు తోడుగా ఉంటున్నందుకు నీకు స్తోత్రములు. మాకు చక్కటి ఫలములను ఇచ్చినందుకు నీకు స్తోత్రములు. మా ఉద్యోగముల్లో నీవు మాకు తోడుగా ఉంటున్నందుకు నీకు స్తోత్రములు. వాతావరణమును బట్టి నీకు స్తోత్రములు. మాకు ఇచ్చిన సంఘమును బట్టి నీకు స్తోత్రములు. మాకిచ్చిన సహవాసమును బట్టి నీకు స్తోత్రములు. మా దైవజనులను బట్టి నీకు స్తోత్రములు. వర్తమానమును బట్టి నీకు స్తోత్రములు. ప్రవక్త గారిని బట్టి నీకు స్తోత్రములు. ఈ రోజున మేము సమస్తమును నీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నామయ్యా.
ఈ రోజును బట్టి నీకు స్తోత్రములు. ఇన్ని సంవత్సరములు మాకు నువ్వు ఇచ్చినందుకు స్తోత్రములు. నీవే నిజమైన దేవుడవని తెలిపినందుకు నీకు, మా కనులు తెరిచినందుకు నీకు కోట్లాది కోట్లు స్తోత్రములు. నీ రక్తములో మమ్మలను కడిగి మమ్మల్ని కొనుక్కున్నందుకు నీకు స్తోత్రములు. ప్రతి శత్రువుల నుండి మమ్మలను కాపాడుతున్నందుకు నీకు స్తోత్రములు. మాకు మంచి కనుదృష్టిని ఇచ్చినందుకు నీకు స్తోత్రములు. మాకిచ్చిన జంతువులన్నిటిని బట్టి నీకు స్తోత్రములు. మాకిచ్చిన పక్షులన్నిటిని బట్టి నీకు స్తోత్రములు. మాకిచ్చిన చక్కటి మొక్కలన్నిటిని బట్టి నీకు స్తోత్రములు. మాకిచ్చిన జలరాశులను బట్టి నీకు స్తోత్రములు. మాకిచ్చిన సమస్త ఈ సృష్టిని బట్టి నీకు స్తోత్రములు. మాకిచ్చిన చదువును బట్టి నీకు స్తోత్రములు. మాకిచ్చిన గురువులను బట్టి నీకు స్తోత్రములు. మాకిచ్చిన మంచి స్నేహితులను బట్టి స్తోత్రములు. మమ్మలను చెడ్డ స్నేహముల నుంచి తప్పించినందుకు నీకు స్తోత్రములు. మాకిచ్చిన స్కూలులను బట్టి నీకు స్తోత్రములు. మాకిచ్చిన కాలేజీలను బట్టి నీకు స్తోత్రములు. మాకిచ్చిన మార్కులతో మమ్మలను పాస్ చేసినందుకు నీకు స్తోత్రములు. మా అధికారులను బట్టి నీకు స్తోత్రములు. మాకిచ్చిన నాయకులన్నిందరిని బట్టి నీకు స్తోత్రములు. మాకిచ్చిన ప్రభుత్వాలను బట్టి నీకు స్తోత్రములు. చక్కటి పరిపాలన ఇచ్చినందుకు స్తోత్రములు. మాకిచ్చిన వాహనాలను బట్టి నీకు స్తోత్రములు. మాకిచ్చిన పగలను ఏలుటకు సూర్యుడును బట్టి నీకు స్తోత్రములు. రాత్రిని ఏలుటకు చంద్రుని నక్షత్రములను ఇచ్చినందుకు మీకు స్తోత్రములు. మాకిచ్చిన నదులను బట్టి నీకు స్తోత్రములు. మాకిచ్చిన సముద్రములను బట్టి నీకు స్తోత్రములు. మాకిచ్చిన జ్ఞానమును బట్టి నీకు స్తోత్రము. జ్ఞానమునకు ఆధారభూతుడు ఆయనే. మేము చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు మమ్మల్ని కాపాడినందుకు నీకు స్తోత్రములు. మేము యవ్వన కాలములో ఏ పాపములను పడకోకుండా మమ్మల్ని కాచినందుకు నీకు స్తోత్రములు. మా వృద్ధాప్యములో అందరూ మమ్మల్ని విడిచిన నీవు మమ్మల్ని విడవకుండా మాకు తోడుగా ఉన్నందుకు నీకు స్తోత్రములు. మాకిచ్చిన ప్రతి మనుషుని బట్టి నీకు స్తోత్రములు. మాకిచ్చిన వైద్యులను బట్టి నీకు స్తోత్రములు. మాకిచ్చిన పోలీసులను బట్టి నీకు స్తోత్రములు.
మాకిచ్చిన అధికారులను బట్టి నీకు స్తోత్రములు. మాకిచ్చిన లాయర్లను బట్టి నీకు స్తోత్రములు. మాకిచ్చిన న్యాయాధిపతులను బట్టి నీకు స్తోత్రములు. మాకిచ్చిన పర్వతములను బట్టి మీకు స్తోత్రములు. మాకిచ్చిన ప్రతి ఒక్క వాయుమండలాలను బట్టి నీకు స్తోత్రములు. దేవుడు మనకు ఇవన్నీ ఇచ్చి ఈ రోజున మనల్ని సజీవంగా ఉంచినందుకు ఇన్ని రకముల స్తుతులు చెప్పినా అది తక్కువే. ఎందుకంటే ఆయనే సృష్టికర్త అయి ఉన్నాడు. ఈ యొక్క స్తుతులు అన్నిటికీ అర్హుడు అతనొక్కడు మాత్రమే, మన ప్రభు అయిన యేసుక్రీస్తు మాత్రమే ఈ స్తుతులన్నిటికీ అర్హుడు. మనం ఎల్లప్పుడూ కూడా దేవునికి స్తోత్రములు చెల్లిస్తూ ఉందాం. ఎందుకంటే మన మన్ను ఆయన్ని స్తుతించదు కాబట్టి ఈ రోజున మనకిచ్చిన ఈ ఆయుష్ను బట్టి మనం ఈ రోజున ఆయుష్ జీవితంలో సజీవంగా మనం ఉన్నాము కాబట్టి ఈ రోజున మనం కొన్ని స్తోత్రములు ఆయనకి ఎల్లప్పుడూ కూడా మనం చెల్లిద్దాం, మనం ప్రార్థించుకుందాం. ఎందుకంటే స్తుతులకు ఆధారభూతుడు ఆయనే, ఈ సృష్టికి సృష్టికర్త ఆయనే, మనలను ఈ భూమి మీదకి తీసుకొచ్చినది తనే. మన కొరకు సర్వము వదులుకొని తన ఆఖరి రక్తబొట్టు వరకు కూడా మన కొరకు కార్చి మనల్ని విమోచించి ఉన్నాడు. మన పాపముల కొరకు ఎవరు కూడా అటువంటి శిక్ష పొందలేదు. కానీ ఆ గెత్సేమనే తోటలో చెమటను రక్తముగా మారినంతగా భారము కలిగి మన పాపముల కొరకు, మన విమోచన కొరకు ఆయనైతే వెల చెల్లించి ఉన్నాడు. ఎన్ని స్తుతులు ఆయనకు చెల్లించినా కూడా అది తక్కువే. ఈ రోజున మనం చక్కగా ఆహారాలే కానీ ఏవైనా తింటున్నాము అంటే అది కేవలము ఆయన కృపే. తిన్నది చక్కగా జీర్ణమవుతుంది అన్న కూడా అది ఆయన కృపే. అంతేకాకుండా మధ్య మధ్యలో మనకు కొన్ని అనారోగ్యములు వచ్చినప్పుడు వైద్యుడికి ఇచ్చిన జ్ఞానమును బట్టి వారు వైద్యము చేయగలరే కానీ స్వస్థపరచువాడు, సంపూర్ణంగా నిన్ను విమోచించువాడైతే ఆయనే. ఆయన తిన్న దెబ్బల వల్లే మనకు స్వస్థత అన్నమాట. అర్థమయ్యిందా? ఎందుకంటే ఈ రోజున స్తుతించటము మనుషుల్లో చాలా తక్కువైపోయింది. దేవుణ్ణి కృతజ్ఞతలు చెల్లించని వారిగా చాలామంది వారిలో నేను చూస్తున్నాను. ఆ విధంగా అయితే మనం ఉండకూడదు పిల్లలు. ఎల్లప్పుడూ కూడా మనకు దేవుడిచ్చిన సమస్తమును మనం కలిగి ఉన్న వాటిని అన్నిటి కొరకు దేవుడికి కృతజ్ఞతలు ఎల్లప్పుడూ కూడా మనం చెల్లించి ఉండాలి. మనం ప్రార్థిస్తూ ఉండాలి. ఆయనకు కృతజ్ఞతలు చెల్లించటమే ఆయనకి చాలా ఇష్టం అన్నమాట. మనం అంతకంటే ఆయనకైతే మనం ఏమీ చేయలేము. మన కొరకైతే ఆయన పరలోకమునే వదులుకొని ఈ భూమి మీదకు సామాన్యుడిగా దిగివచ్చి మన కొరకు సర్వమును కూడా అర్పించి ఉన్నాడు. అంతేకాకుండా తన యొక్క చేతులతో మనల్ని సృష్టించుకొని మనకు ఒక రూపం ఇచ్చి ఉన్నాడు. ఒక పోలికగా మనల్ని ఈ భూమి మీదకు తీసుకొచ్చి ఉన్నాడు. అంతేకాకుండా ఆయన జీవాత్మను మనలో ఊదినప్పుడు మనమైతే ఈ రోజున సజీవ లెక్కగా మనం ఉండి ఉన్నాము. మనము జీవించే జీవితం ఆయన ఇచ్చిన కృపే అన్నమాట. అందుకని ఎల్లప్పుడూ కూడా అన్ని విషయాల్లో కూడా మనమైతే ఆయనకి స్తోత్రములు చెప్పుదాం, కృతజ్ఞతలు కలిగి ఉందాం. అర్థమయ్యిందా పిల్లలు? ఈ మాటలు మీకు నచ్చినయ్యా? మీరు కూడా దేవునికి కృతజ్ఞతలు కలిగి చెల్లిస్తారా ఈ ఒక్కటే? ఎందుకంటే దేవుణ్ణి స్తుతించటం తప్ప మన జీవితంలో ఇంకొకటి ఏది కూడా లేదనమాట. మనము స్తుతించటమే ఆయనకిష్టము. మనం ఎల్లప్పుడూ కూడా ప్రతి విషయములో స్తోత్రములు చెల్లిద్దాం. గాడ్ బ్లెస్ you పిల్లలు. మీకు ఆల్ ఆఫ్ you అందరికీ కూడా గాడ్ బ్లెస్ you.